ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కన్నా ముందే రెండు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలకి బెనిఫిట్ అయితే చేకూరబోతుందండి. మూడు లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ మూడు లక్షల లోన్ అనేది చాలా తక్కువ ఇంట్రెస్ట్ మీద, ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద, అంటే పావలా వడ్డీకే ఈ మూడు లక్షలు అనేది కూడా లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక డ్వాక్రా గ్రూప్లో ఉండి ఇప్పటికే లోన్ తీసుకుంటున్న వారు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారైతే డ్వాక్రా గ్రూప్లో చూసుకుంటే కనుక చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే కడుతూ ఉంటారండి. వాళ్ళు చాలా వరకు ఈ ఇంట్రెస్ట్ కోసం, అదేవిధంగా ఈ లోన్స్ కోసం చాలా వరకు ఆలోచించరండి. డ్వాక్రా గ్రూప్లో లోన్ వచ్చింది కదా అని చెప్పేసి తీసేసుకుండి వాళ్ళు ఎన్ని ఈఎంఐలు పెడితే అందరితో పాటు కట్టుకోవడం చేస్తుంటారు కాబట్టి ఈ ఇంట్రెస్ట్ అనేది చాలా వరకు వాళ్ళైతే ఫీల్ అవ్వరండి. సో ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ పర్సెంట్ అంటే రూపా పైన వీరైతే ఇంట్రెస్ట్ అనేది కడుతుంటారండి. ఎక్కువ ఈఎంఐలు కడుతుంటారండి. దీంతో పాటు వారైతే సో చాలా వరకు ఇంట్రెస్ట్ కూడా కడుతుంటారండి అసలుతో పాటు. ఇదైతే బ్యాంకుల నుంచి వీళ్ళు డ్వాక్రా గ్రూపుల ద్వారా కడతారు కాబట్టి పెద్ద ఏమీ ఇంకా ఫీల్ అవ్వరండి. కాబట్టి ఇక్కడ చూసుకుంటే కనుక పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇలాంటి స్కీమ్స్లో తీసుకొచ్చినప్పుడు లోన్స్ అనేవి ఎలాగంటే ఇక్కడ పావలా ఇంట్రెస్ట్ పైన మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇరవై ఐదు పైసల పైన మీకైతే లోన్ వస్తుందండి. రూపాయికి ఇరవై ఐదు పైసలు చాలా తేడా అయితే ఉందండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల వరకు డ్వాక్రా మహిళకి ఈ రెండు పథకాల ద్వారా అయితే ఎలిజిబిలిటీ అయితే ఇస్తుందండి. ఈ ఈ రెండు పథకాల ద్వారా అయితే మూడు లక్షల వరకు కూడా డబ్బులు అయితే పొందొచ్చు. అది ఏ విధంగా పొందాలి, ఏ పథకాలు తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి పథకాలు స్టార్ట్ అవుతాయి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా పూర్తిగా వివరాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో దీపావళి కన్నా ముందే రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సో రెండు పథకాలను అయితే తీసుకొస్తుంది. ఆ రెండు పథకాలు ఒకటి Ntr Vidya lakshmi, ఇంకోటి Ntr kalyana lakshmi పథకాలను అయితే రెండు పథకాలను కూడా కంబైన్డ్గా చేసి తీసుకొస్తుందండి. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరైతే లోన్స్ అయితే పొందొచ్చండి. Ntr Vidya lakshmi పథకం ద్వారా అప్ టు గరిష్టంగా రెండు లక్షల వరకు కూడా ఇద్దరు పిల్లల మీద డబ్బులు అయితే పొందొచ్చండి, రెండు లక్షల వరకు కూడా. ఇక Ntr kalyana lakshmi పథకం ద్వారా లక్ష వరకు కూడా డబ్బులు అయితే పొందొచ్చండి లోన్ అనేది. ఈ లోన్స్ కూడా చాలా ఫాస్ట్గా అయితే శాంక్షన్ అవుతాయండి. మీరు తంబు వేసిన వెంటనే కూడా మీకైతే టూ డేస్లోనే నలభై ఎనిమిది గంటల్లోనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. మీరు ఆల్రెడీ ఏ డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో ఆ డ్వాక్రా గ్రూప్ నుంచి ఆ డ్వాక్రా అకౌంట్లోనే మీకైతే డబ్బులు అయితే పడతాయండి. అదేవిధంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఎవరైతే ఉన్నారో పర్టికులర్గా సో మహిళల్లో అందరికీ ఇస్తూ ఉంటున్నారు, ఎంతమందికి కావాలంటే అంతమందికి ఇస్తూ ఉంటున్నారు. ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే శాంక్షన్ చేస్తామని కూడా చెప్తున్నారు. అసలు డ్వాక్రా గ్రూప్లో ఎవరు ఎలిజిబిలిటీ ఉంటారంటే మినిమం డ్వాక్రా గ్రూప్లో సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉండి వారి గ్రూప్ అనేది లోన్స్ అనేవి ఇప్పుడు డ్వాక్రా గ్రూప్ లోన్స్ ఆల్రెడీ తీసుకున్నారు కదండి, ఆ లోన్స్ అనేవి తీసుకుని యథావిధిగా మళ్ళీ పే చేస్తుంటారు కదండి ప్రతి నెల. సో అలాంటి డ్వాక్రా మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ పొందుతారండి. ఇక గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి సభ్యులు కూడా ఈ లోన్స్ అనేవి తీసుకొచ్చండి. ఒక డ్వాక్రా గ్రూప్లో ఇద్దరు ఒక ఒక మహిళ ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ మహిళ కూడా Ntr Vidya lakshmi పథకం ద్వారా గరిష్టంగా ఇద్దరికి సంబంధించి లోన్ అయితే తీసుకొచ్చండి రెండు లక్షలు. అంటే ఇక్కడ Ntr Vidya lakshmi పథకం అనేది ఏ విధంగా వర్క్ అవుతుందంటే, డ్వాక్రా మహిళల పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే చదువుతుంటారో, సో వాళ్ళు చదువుతున్న టైంలో వారు ఏదన్నా విద్యా ఖర్చుల నిమిత్తం ఈ లోన్ అయితే పొందొచ్చండి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. అలా జాయిన్ చేసినప్పుడు వారైతే కాలేజీలో ఫీజు కట్టాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తున్నారు, లేదా విద్యా ఖర్చుల నిమిత్తం ఏదైనా డబ్బులు అవసరం పడ్డాయి, ఏదైనా కొనుక్కోవడం కానీ ఇంకేదైనా చేయడం కానీ, సో అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళైతే సో ఇది ఏం చేస్తున్నారో దానికి సంబంధించి రసీదులు, రిసిప్ట్స్, కొంత ఇన్ఫర్మేషను ఇచ్చి అప్లికేషన్లో మీరు ఫిల్ చేసి రసీదులు యాడ్ చేసి దీంతోపాటు మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఈ డాక్యుమెంట్స్ అయితే మీరైతే పెట్టేసి మీ యొక్క డ్వాక్రా ఆర్పీలు, యానిమేటర్లు, అదేవిధంగా మెప్మా అధికారులకి మీరైతే సబ్మిట్ చేసినట్లయితే కనుక మీ గ్రూప్ ద్వారా ఈ లోన్లు అనేవి మీకైతే ఆల్రెడీ ఏ గ్రూప్లో ఉండి మీరైతే లోన్లు పొందుతున్నారో అదే గ్రూప్ నుంచి అయితే లోన్లు అయితే మీరు తీసుకొచ్చండి. Ntr Vidya lakshmi పథకం ద్వారా గరిష్టంగా ఇద్దరు పిల్లలకు సంబంధించి అయితే లోన్ అయితే పొందొచ్చండి. ఈ లోన్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే దీపావళి కన్నా ముందే తీసుకొస్తామని చెప్తుంది. ఈ రకంగా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. అదేవిధంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు అన్నీ ఇచ్చేసిన తర్వాత, తంబేసిన తర్వాత మీకైతే రెండు రోజుల్లో అంటే ఇరవై నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు అయితే మీకైతే ఖాతాలో పడిపోతాయి. అదేవిధంగా ఈ డబ్బులు అనేది మీరు కట్టేటప్పుడు కూడా మీకైతే నాలుగు సంవత్సరాల వరకు కూడా టైం ఇస్తారు. మీ ఫ్లెక్సిబిలిటీని బట్టి మీరైతే కట్టవచ్చండి ఈ లోన్స్ అనేవి. ఇక దీంతో పాటే పర్టికులర్గా చూసుకుంటే కనుక ఈ లోన్కి సంబంధించి ఎవరైనా సదరు వ్యక్తి చనిపోయినట్లయితే కనుక లోన్ తీసుకున్న తర్వాత ఆ డబ్బులు అనేవి మీ ఇంట్లో ఉన్నటువంటి ఇతర సభ్యులైతే ఎవరు కూడా కట్ట అవసరం లేదండి. ఆ లోన్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది, మాఫీ చేయడం అనేది జరుగుతుందండి. ప్రభుత్వం పూర్తిగా దాన్ని క్యాన్సిల్ చేస్తుంది. ఇంకా మీ ఇంట్లో ఉన్నటువంటి ఎవరు కూడా ఏ వ్యక్తి ఎవరు కూడా మీరైతే ఆ లోన్కి సంబంధించి ఆలోచించిన అవసరం అయితే లేదు. ఇక అదేవిధంగా Ntr kalyana lakshmi పథకం కూడా డ్వాక్రా మహిళలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఆడపిల్లలు ఎవరైతే కలిగి ఉంటారో వారు పెళ్ళి అయ్యేటప్పుడు వారి యొక్క పెళ్ళికి సంబంధించి శుభలేఖ, పెళ్లి ఖర్చులు అంచనా రిసిప్ట్స్ ఉంటాయి కదండి, ఆ రిసిప్ట్ సబ్మిట్ చేసి అలాగే అదేవిధంగా మీ యొక్క ration card, Aadhaar card, PAN card ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి యథావిధిగా మీరు అప్లికేషన్ అనేది రాసేసి లోన్ అనేది పొందొచ్చండి. ఈ రకంగా కనుక మీరైతే లోన్ అయితే ఈ Ntr Vidya lakshmi అదేవిధంగా Ntr kalyana lakshmi పథకం ద్వారా పొందినట్లయితే కనుక మీకు మూడు లక్షల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఈ మూడు లక్షలకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఇరవై ఐదు పైసలు అంటే పావలా ఇంట్రెస్ట్ మీదే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా మూడు లక్షల వరకు డబ్బులు అయితే పొందొచ్చు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆల్రెడీ డబ్బులు కూడా కేటాయించారు ఈ యొక్క పథకాలకు సంబంధించి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారని చెప్పేసి దీపావళి కన్నా ముందే ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తామని చెప్పేసి ఇక్కడైతే తెలిపారని కూడా ఇక్కడైతే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. అదేవిధంగా ఈ యొక్క పథకాలని ముందే తీసుకురావాల్సి అయితే ఉంది, కానీ మిగతా పథకాలు వస్తున్నాయి కాబట్టి అందువల్ల ఆపామని చెప్పేసి కూడా చెప్తున్నారండి. కాబట్టి త్వరలోనే ఈ రెండు పథకాలు కూడా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ రెండు పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు చాలా వరకు బెనిఫిట్ అయితే ఉంటుందండి. తప్పకుండా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆర్పీని, యానిమేటర్ని, మీ గ్రూప్ హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అయితే అడిగి మిగతా ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోండి. సో ఈ పథకాలకైతే అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందండి.